గోవిందరావు గారు నమస్కారం. మేము ఖేత్ వర్క్స్ నుంచి వస్తున్నాం. అలాగే రీగ్రో అనేది మాది కొత్త బ్రాండ్. అంటే ఈ పంప్స్, తర్వాత ఈ క్రాప్ సిక్సర్, అలాగే ఈ పంప్స్ ఇప్పటిదాకా సోలార్ ప్యానల్స్తో నడిచేటట్టుగా ఉన్నాయి, బ్యాటరీతో కూడా నడిచే ఏర్పాట్లు చేశాం. అట్లాగే పవర్ బ్యాకప్ అంటే మన సంవత్సరం మొత్తం మూడు సీజన్స్లో పంటలు వేసినా కూడా మీరు డీజిల్ పంప్ అయినా ఇదైనా వంద రోజులు నూట ఇరవై రోజుల కన్నా వాడరు, మీకు తెలుసు కదా.
ఉంది.
అయితే ఈ క్రమంలో మీ గ్రామంలో చాలా మంది ఇట్లా డీజిల్ పంపులు వాడుతూ ఈ మొక్కజొన్న కూరగాయలు పండిస్తున్నారని తెలిసింది.
మా కూరగాయలు మూడు వందల అరవై ఉంటుంది ఉంటుంది ఎప్పుడు ఉంటుంది.
ఉంటుందా? మూడు వందల అరవై ఐదు రోజులా?
గడ్డలు నీరు లేకపోతే అన్నీ ఉంటాయి, లేకపోతే ఉంటుంది, ఎప్పుడు ఉంటా ఉంటుంది.
ఓహో, అంటే మీరు మూడు సీజన్స్ అని లెక్క కాదు అసలు, మూడు వందల అరవై ఐదు రోజులు
మాకు గడ్డలు నీరు ఉంటే ఏదో తోటకూర ఏదో ఒకటి వెరైటీ ఉంటుంది ఇక్కడ పండిస్తాం.
పండిస్తూ ఉంటారు. ఓకే, ఈ పండించే క్రమంలో మీరు డీజిల్ పంపు ఏ నెలల్లో ఎక్కువగా వాడతారు, వారానికి ఎన్నిసార్లు వాడతారు, దాని మీద వచ్చే ఖర్చులు ఎలా ఉన్నాయి, వాటి గురించి.
వారానికి వేసవికాలం అయితే ఐదు రోజులు ఐదు రోజులు ఒకసారి కడతాము.
ఆహా,
ఇప్పుడైతే ఆరు రోజులు ఏడు రోజులు ఒకసారి కడతాం చలికాలంలో.
చలికాలంలో.
వారానికి ఒకసారి ఇప్పుడు ఇప్పుడైతే
ఓకే
అప్పుడు వారానికి రెండు సార్లు కట్టాలి వేసవి ఐదు నెలలు అయితే వారానికి రెండు సార్లు కట్టాలి.
ఓకే. సో అట్లా మీకు ఎంత పొలం ఉంది?
మాకు ఇక్కడ వంద గుడ్లు అవసరం ముప్పై నలభై సెంట్లు, మొత్తం మీద యాభై సెంట్లు ఉంది అలా అక్కడ ఇక్కడ కలిపి.
ముప్పై నలభై సెంట్లు అక్కడెక్కడ కలిపి.
అంటే మెట్టు గురించి కూరగాయల గురించి.
పర్వాలేదు పర్వాలేదు. సో ఈ యాభై సెంట్లలో మీరు నీటి తడులు ఇవ్వటానికి ఎంత కెపాసిటీ పంపు వాడుతుంటారు, డీజిల్ పంపు?
మా త్రీ ఫైవ్ ఫైవ్ ఒకటి ఉంది డీజిల్, అది ఒకటి డీజిల్ ఇంజిన్, కిరసన ఇంజిన్ ఒకటి, చిన్న ఉంది ఈ సైజు, అది ఒకటి కిరసన ఇంజిన్ ఉంది.
ఆహా, కిరసనాయిల్ అంటే బాగా పాతది. మరి ఎట్లా చేస్తారు కిరసనాయిల్? ఇప్పుడు దొరకడం కష్టంగా ఉంది.
కిరసన లేదు, డీజిల్ పెట్రోల్ కలిపి వేస్తాము, అయిపోతుంది, బాగానే అవుతుంది.
అమ్మో.
అరవై రూపాయలు డీజిల్, నలభై రూపాయలు పెట్రోల్ కలిపి ఫ్రీ పడుతుంది.
అరవై రూపాయలకి డీజిల్ ఇస్తారా?
అంటే ఆ కమ్మక్తి మీద అరవై రూపాయలు డీజిల్ నలభై రూపాయలు పెట్రోల్ మీద కలిపి ఆ లెక్కన తెస్తున్నాం అన్నమాట మేము మిక్సింగ్ చేసి బాగా.
ఓ ఓకే ఓకే ఓకే,
మళ్ళీ స్టార్టింగ్ ఎప్పుడు పెట్రోల్
అర్థమైంది. సో ఇప్పుడు మీరు ఈ యాభై సెంట్లు తడులు ఇవ్వటానికి ఇవాళ ఉదాహరణకి వాళ్ళ తడులు ఇవ్వాలి, దానికి ఎంత ఖర్చు వస్తుంది?
మేము అంటే అన్ని ఒకసారి కలపము. అక్కడ పది సెంట్లు, అక్కడ పది సెంట్లు, ఇప్పుడు అక్కడ ముప్పై సెంట్లు ఉందనుకో రెండు వందల రూపాయలు ఆయిల్ చేస్తే అయిపోతుంది నాకు. ముప్పై సెంట్లు అక్కడ ఉంది, రెండు వందల రూపాయలు ఆయిల్ చేస్తే కలిసిపోతుంది,
మొత్తం యాభై సెంట్లకు ఒక నాలుగు వందల రూపాయలు ఆయిల్ అవుద్ది ఒక ట్రిప్కి.
నాలుగు వందల రూపాయలు అవుతుంది.
యాభై సెంట్లకి.
అంటే పదును మీద పదును కాబట్టి ఇది బేక్ కొలుస్తుంది.
అర్థమైంది అర్థమైంది. ఇప్పుడు అలాగే మీరు ఆ డీజిల్ పెట్రోల్ తెచ్చుకోవడానికి మీరు పొలం దగ్గర నుంచి కానీ ఇంటి దగ్గర నుంచి కానీ ఎంత దూరం బండి వేసుకుని వెళ్ళాలి?
మేము కొత్తూరు మార్కెట్కి వెళ్తాం, అలా కొనుక్కొని తెస్తాం.
మూడు కిలోమీటర్లు వెళ్ళాలి కొత్తూరు మార్కెట్ అని కాదు, ఆయిల్ కావాలంటే మూడు కిలోమీటర్లు
మూడు కిలోమీటర్లు మూడు కిలోమీటర్లు
కిలోమీటర్లు వెళ్ళాలి, వెళ్ళి వచ్చింది ఒక
వాళ్ళు ఇస్తారా బంకులు వాళ్ళు?
ఇస్తారు,
నాలుగు నాలుగు
ఎందుకంటే ఇదివరకు లీగల్ గా అయితే బ్యాన్ చేశారు కదా, అలా ఇవ్వకూడదు లూజ్గా.
లేదు ఇస్తారు ఇస్తారు.
లేదు ఇస్తాను ఇస్తాను నాలుగు నాలుగు.
ఇస్తారా? అవి తెచ్చుకొని ఉంచుకోవటం కొంచెం సమస్యగా, అవి ఆవిరైపోతాయి,
తెచ్చుకొని ఉంచుకోండి, అవసరమైన వాడుకోండి.
లేదు లేదు తెచ్చుకుని కొనుక్కున్నాం.
ప్రమాదం.
లేదు ఇస్తాను ఇప్పుడు పెట్రోల్ బంక్.
సో మీరు ఇట్లా మరి ఎప్పుడైనా లెక్కలు చూసుకున్నారా అసలు ఎంత వస్తుందో ఆ ఖర్చు?
మరి ఆ వల్ల లెక్క రైతు చూస్తే కట్టదు, చేస్తూ ఉండమే.
అది అర్థమైంది నాకు. బట్ అంటే ఎప్పుడైనా అనిపించిందా అంటే దీనికి ఏదైనా మంచి ఆల్టర్నేటివ్ ఉంటే కనీసం ఈ ఖర్చులు తగ్గితే? ఎందుకంటే పెట్రోల్ రేట్లు మీరు చూసారు కదా, చిన్నప్పుడు ఎంత ఉండేవి, ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు ఉండేవి.
మేము ఇంజిన్.